హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా సీసీని బయటకు తీసుకొచ్చానమాట వాక్కి మా బ్యాక్ యార్డ్లోనే. గడ్డి చాలా ఇష్టం, తింటుంది బ్యాక్ యార్డ్లో. సీసీగాడు ఇదిగో ఇదిగో ఇద్దిను ఇద్దిను ఇదిగో ఇక్కడ ఉంది చూడు. ఇది చాలా ఇష్టం. అక్కడ చీమలు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ సైడ్ రా. వర్షం వస్తుందా? దా దా సీసీగాడు, సీసీగాడు దా, కమ్ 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 కమ్. వీటిని ఏంటంటే మనం బ్యాక్ యార్డ్లో అసలు వదిలిపెట్టలేము. గద్దలు ఇలాంటివి ఇక్కడ బాగా తిరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వాటిని కృష్ణ గద్దలు అంటారు, వల్చర్స్. అవి బాగా తిరుగుతాయి అన్నమాట. సో ఎత్తుకెళ్ళిపోతాయి వీటిని. సో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను బయట వదిలేస్తే మాత్రం. సీసీగాడు కొత్త సౌండ్లు వస్తే చాలు బుడ్డిగాడు భయపడతాడు. చీచీ అమ్మ, చీచీ అమ్మ, కోపమా నీకు? చూస్తుంది చూడు, కోపం, బయటకు ఎందుకు తెచ్చినావు అని. ట్రని చుట్టుపక్కల రకరకాల సౌండ్లు వస్తుంటే భయపడుతుందా? భయపడుతుంది. సరే దా పోదామా, పోదామా ఇంట్లోకి పోదామా, ఇంట్లోకి పోదామా? అన్నీ కావాలి, బయట అంతా గడ్డి తినేయాలి. అత్యాశ అత్యాశ బుడ్డిదానికి. మళ్ళీ భయము, కొత్త సౌండ్లు వస్తే భయము, ఏదో వస్తుంది ఏదో జరిగిపోతుంది అని. చిట్టి తల్లి, బంగారు తల్లి, బంగారు పాప, బంగారు తల్లి. ఇంకా పద ఇంట్లో పోదాం, వర్షం పడుతుంది. ఇక్కడ బర్డ్స్కి బర్డ్ ఫీడ్ అనమాట. అసలు పెట్టి 2 to 3 days అవుతుంది. ఎంత ఫాస్ట్గా ఖాళీ చేస్తున్నాయంటే, బట్ అసలు కిందంతా అసలు చూడండి ఇదంతా పడేస్తున్నాయి. తినడమేమో కానీ పడేయడం ఎక్కువైంది. ఇవన్నీ జొన్నలు, గోధుమలు అంతా మెస్ చేస్తున్నాయి. ఇంట్లోకి వచ్చేసిన, పద ఇంకా పద ఇంకెళ్ళు. ఎక్కడ వదిలేసినా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది, ఆ కేజ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. దా సీసీ దా.
దా ఇంకదా, సరేలేదా ఇంకదా, భయం లేదా. ఇంకా తెలుసు ఇక్కడ నుంచి. నీ మెడల్ ఎక్కడుంది?
బ్యాగ్.
ఈ బ్యాగ్లోనా? ఒకసారి చూపి అది కూడా.
వీడియో ఆపు.
నిన్ను చెయ్యట్లేదురా, దాన్ని చూపిస్తా. గుడ్ జాబ్ రా నాన్న. సో ఫస్ట్ ప్లేసా? Congratulations, proud of you, good job. Water bottle వద్దా? సో గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు ఇది కస్టర్డ్ యాపిల్ పల్ప్ దొరికిందనమాట, తీసుకొచ్చాను. దీంతో ఇప్పుడు కస్టర్డ్ యాపిల్ మిల్క్ షేక్ చేయబోతా ఉన్నాను. ఫస్ట్ అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ అమెరికాలో సీతాఫలం తిని ఎన్నో సంవత్సరాలు అయిపోయిందో అన్నట్లు అనిపిస్తుంది. ఇట్లాగో ఇట్లా ఫాయిల్ కవర్లో ప్యాక్ చేసి ఉంది ఇది. నాకు తెలిసి ఇది లోకల్గా ప్యాక్ చేసినట్టుంది అనుకుంటా, ఇంత డిఫరెంట్గా ఉంది. ఇది కొంచెం టేస్ట్ చేసిన సూపర్ స్వీట్ ఉంది అసలు. ఈ కస్టర్డ్ యాపిల్ సూపర్ స్వీట్ ఉంది. మరి షుగర్ కలిపినట్టున్నారు దీంట్లో. కార్డమన్ అంటే ఇలైచీ ఫ్లేవర్ కూడా వస్తూ ఉంది చూస్తూ ఉంటే. మరి ఇంత తీయగా నేను ఎప్పుడు చూడలేదు, చాలా చాలా స్వీట్ ఉంది. ఎనీవేస్ ఇది ఒక జార్లో యాడ్ చేసుకొని, ఇది మిల్క్ అనమాట, సేమ్ క్వాంటిటీ మిల్క్ యాడ్ చేస్తున్నా. మరీ మీకు ఇంత థిక్గా వద్దు అనుకుంటే కాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎలాంటి షుగర్ కూడా యాడ్ చేయట్లేదండి, దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉన్నట్టుంది. చాలా చాలా సూపర్ స్వీట్ ఉంది. సో జస్ట్ మిల్క్ వేసి ఒక్క తిప్పుడు తిప్పుతా అంతే.
ఈ మిల్క్ షేక్ని ఎనీ ఐస్ క్రీమ్తో సర్వ్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్తో సర్వ్ చేయబోతున్నా. షుగర్ అయితే అస్సలు యాడ్ చేయలేదు, ఆల్రెడీ చాలా తీయగా ఉంది ఇది. మీకు కనుక స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే వెనిలా యాడ్ చేసుకోవచ్చు, అసలు ఐస్ క్రీమ్ యాడ్ చేసుకోకుండా కూడా తినేయచ్చు. సో ఇది పైనాపిల్ కాదు, కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలం మిల్క్ షేక్ అనమాట. సో సమ్మర్ కదా, ఇక్కడైతే ఈ పల్పు దొరుకుతుంది. సో దీంతో చక్కగా మిల్క్ షేక్స్ తయారు చేసుకొని మనమే ఇంట్లో చక్కగా పిల్లలకి ఇచ్చేయచ్చు అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉండబోతుంది. టేస్ట్ చాలా బాగుంది, కానీ ఈ పల్పుతోనే టూ మచ్ షుగర్ యాడ్ చేయడం వల్ల నేను ఇంకా షుగర్ కూడా యాడ్ చేయలేదు. సో వితౌట్ షుగరు మిల్క్తో యాడ్ చేయడం వల్ల బ్యాలెన్స్ అయింది, లేదంటే ఈ పల్పు టూ స్వీట్ ఉందన్నమాట. వెళ్ళడం వెళ్ళడం చూడు అసలు నీకు తెలియని కూడా తెలియకుండా పెట్టినాయి అవి ఇందులో. అది ఇందాక ఖాళీగా ఉండే మళ్ళీ పూడ్చింది చూడు ఆ హోల్లో.
అదేనా ఇదా?
ఓ సారీ, అది ఇది కూడా అనుకుంటా.
No.
ఓ ఇది కాదు, అది సారీ.
ఇందులో ఏం లేవు అసలు గలీజు.
ఉన్నాయంట లోపల, అదంతా అడ్డం పెట్టింది.
రియలీ?
అదో చూడు ఎన్ని లేయర్స్ పెట్టిందో అది.
తీయాలా?
తీసి మరి చిన్నగా చచ్చిపోతే ఏమో బుడ్డి బుడ్డి ప్రాణాలు అయితే, పెద్ద అయితే రిలీజ్ చేయమని చెప్పేస్తున్నాడు ఆయన. మా బాబు UIL competition state లెవెల్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చాడు. 2 డేస్ నుంచి వాడు ఇంట్లో లేడు. చాలా బోర్గా అనిపించింది, ఇల్లంతా బోసిపోయినట్లుంది. అర్ధరాత్రి పూట వచ్చాడు. మళ్ళీ ప్రొద్దున్నే 6 o'clock లేచి 7:30 స్కూల్ అనమాట. 6 కూడా కాదు, 6:30కి అలా లేచాడు. ఇంకా వెళ్తూనే ఉన్నాడు, బ్రేక్ఫాస్ట్ కూడా సరిగ్గా చేయలేదు. ప్రొద్దున్నే కొంచెం సేపు కనిపించాడు, ఇక అప్పుడే కంగ్రాచులేట్ చేశాను. ఇదేంటంటే వాడి ఇంట్రెస్ట్, టీచర్స్ హెల్ప్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి. వాడి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో దానికి రివార్డ్ అని చెప్తాను. ఇంక అంతకంటే ఎక్కువగా ఆలోచించలేదు. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటివన్నీ పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. మేము యాజ్ అ పేరెంట్గా ఏ రోజు ఫోర్స్ చేయలేదు, వాడికి స్ట్రెస్ ఇవ్వలేదు, కంపారిజన్ ఉండదు. నీకు నచ్చింది చెయ్యని అంత ఫ్రీడమ్ అయితే మా హస్బెండ్ ఇచ్చి వదిలేశారనమాట.
సో దాని తర్వాత మా బ్యాక్ యార్డ్లో బన్నీస్ పిల్లలు పెట్టాయి. సో పెస్ట్ కంట్రోల్ అతను ఇల్లంతా చూసినప్పుడు చుట్టుపక్కల ఇక్కడ బన్నీ పిల్లలు ఉన్నాయి, సో దాన్ని రిలీజ్ చేయండి అన్నారు. చూస్తే ఎప్పుడో పెద్దగా అయిపోయి వెళ్ళిపోయినట్లు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఆ బన్నీ పిల్లలు అంటే బన్నీ బేబీస్ అంతా మా బ్యాక్ యార్డ్లో అంతా తిరిగేస్తున్నాయి. మొక్కలు ఎక్కడ తింటాయో అని టెన్షన్ టెన్షన్గా అనిపిస్తుంటుంది. చూసినప్పుడు వాటిని కాస్త వెళ్ళకొడుతూ ఉన్నాను. ఇది ఏం బుక్ ఇది తల్లి?
Sketchbook. School sketchbook.
ఇది పాప స్కెచ్ బుక్.
For school.
ఈ స్కెచ్ బుక్లో ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ Dior bag, Louis Vuitton bag, దాని తర్వాత ఇగో బిర్యానీ ఇక్కడ, మళ్ళీ పెరుగు కూడా పక్కన, బిర్యానీ పక్కన పెరుగు మర్చిపోలే. ఇది మా గిన్నీస్ అనమాట, మా పెట్స్ ఇవి. ఇది మాత్రం చాలా చక్కగా గీసింది.
చక్కగా గీసింది.
ఇది గ్రీన్ చట్నీ, ఓఫో పానీపూరి. ఇదేంటి తల్లి డాలరా ఇది?
Yes.
Of Money.
Money. Stack.
షూషి కూడా పెట్టుకుంది మళ్ళీ ఇక్కడ.
No.
ఇది టీవీనా?
No, it's man.
Man?
Yeah.
Earth worms.
It's picture.
పిక్చర్లో మ్యాన్ ఎక్కడున్నాడు?
No. <laughs> I'm just joking. Stop.
కాదే, పిక్చర్లో మ్యాన్ ఎక్కడున్నాడు?
I also don't know. This was at the beginning of school year.
Oh okay. What happen to sun?
It ran away.
Hot ఉన్నట్టుంది సన్కి కూడా. And who is this? టర్టిలా?
Anyway, it was really quick drawing. <laughs>
Interesting ఉంది.
It's trader and then that's the cow or camel.
Cow or camel? ఎక్కడ నుంచి కౌ కనిపిస్తుంది తల్లి నీకు?
<laughs>
ఇది ఒకసారి let me see this. ఏ మౌసా ఇది? షీపా మౌసా?
You're just showing them all my bad drawings. You're not showing them my good ones.
Oh good ones చూపిపో తొందరగా ఒకసారి.
Stop.
Watch alien TV పెట్టుకున్నాయా? ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది? Can you please explain?
Okay, this page is better. Don't look at this one.
అబ్బా బాబా బాబా, అసలు మంచిగా గీసావు తల్లి ఆర్ట్. ఏంటి జోక్స్ అపార్ట్, మంచి good drawing తీసుకురా.
Look at my good drawing I drew.
Who is she? Okay
Amma, don't ask who it is. I also don't know. Oh, don't look at that.
okay, let me see. ఇది నువ్వేనా డ్రా చేసింది?
Yes.
నీ షూయేనా?
No.
షూనా లేకపోతే ఏమైనా?
Shoe.
మరి ఇవన్నీ ఎందుకు ఇక్కడ ఉన్నాయి? పిస్తాషియో చాక్లెట్ బార్ ఎందుకుంది?
Because the collaboration between Pistachio Chocolate Bar and On Clouds.
Oh ఒక నిమిషం,
Look at this drawing.
Very nice, right?
Okay, it's nice.
Amma, <laughs> it's good.
No, this is more interesting.
This is not interesting.
Who this is? ఒక్కసారి ఒక క్వశ్చన్. ఇది గోటా?
Let's go.
This is it's really beautiful. I like it. మంచిగా చేసిన తల్లి నువ్వు, ఏదో నవ్విపించడానికి చెప్తున్నా తల్లి.
Amma, sometimes
Oh, what is this?
it's Zentangle.
ఇవన్నీ నువ్వే గీసినావా?
You're putting it wrong way. It's this way.
Oh sorry, ఇవన్నీ నువ్వే గీసినావా?
Yes.
ఇది
That's oil pastels.
Wow
Wow. Wow.
Wow. అరే లయన్కి లెగ్ ఎక్కడ పోయింది తల్లి? ఎక్కడ పోయింది దాని కాలు?
What do you mean it's there?
ఇంత పెద్ద లయన్కి అంత చిన్న కాలా?
<laughs>
Oh my God. ఇక్కడ ఏంటిది అన్ని క్యూబ్స్ ఉన్నాయి?
Houses.
హౌసెస్. మంచి గుర్తుగా చెప్పిన, ఏదో జోక్ చేస్తున్నా. ఓ ఏంటి గ్యాలక్సీలో ఉందా లైన్?
<laughs> Yes. <laughs>
Super, మంచిగా గీసింది చిక్కు తల్లి. ఊరికే ఫన్కి చేసినాను.
You guys want to see my drawing? <laughs>
ఇది నాకు గిఫ్ట్ అంట, మా అమ్మాయి స్కూల్లో చేసుకొచ్చింది. ఇది ఏంటి తల్లి అట్లా గుడ్లు బయటకు వచ్చి?
Guinea pig. <laughs> It's tulip.
Tulip ఇట్లుంటుందా చిట్టి తల్లి? ఎంత ముద్దుగుంటుంది అది.
<laughs> Is this not cute?
Cute. ఇప్పుడు దీన్ని ఎక్కడ పెడతావు?
Hmm?
ఎక్కడ పెడతావు దీన్ని?
I'm gonna put it on Tulip.
Tulip దగ్గర పెడతావా?
It's gonna be weight for Tulip so she lose weight.
ఓ ఇంకో ఇట్లాంటివన్నీ చేసుకొస్తుంది, ఇంట్లో అన్ని చోట్ల పెడుతుంది మా అమ్మాయి.
Pig. Pig.